పెసరుడియాల కోసం పొట్టు పెసరపప్పు అండి. పొట్టు పెసరపప్పు తీసుకోవాలి, దేశవాళీది అనమాట ఇది. పొట్టు పెసరపప్పు అంటే నాలా బిగినర్స్ కోసం చెప్పాలంటే పెసరట్లు వేసుకునే పప్పు అనమాట. ఇంకా ఇది వచ్చి మనం పెసరపప్పు వండుకుంటాం కదా, ఆ పెసరపప్పు అనమాట అండి. సో అదే ముద్దపప్పు వండుకుంటాం కదా అది. యాక్చువల్గా అయితే ఈ పొట్టు పెసరపప్పు ఒక్కటి సరిపోతుందండి. కాకపోతే ఏంటంటే మరీ గుల్లగానే కాకుండా మరీ గట్టిగానే కాకుండా ఉండడం కోసం మనం ఆ పెసరపప్పు కూడా వేసుకోవచ్చు అనమాట. అంటే మూడు వంతులు ఈ పొట్టు పెసరపప్పు వేసుకుంటే ఒక వంతు మామూలు పెసరపప్పు వేసుకోవాలన్నమాట అండి. అలా వేసుకొని ఒక రెండు మూడు గంటలు నానబెట్టేసుకుంటే సరిపోతుంది. మనం పిండి ప్రిపేర్ చేసుకోవడానికి ముందు బాగా నానిన తర్వాత దాన్ని అంతా మొత్తం కడిగేసుకోవాలన్నమాట అండి. శుభ్రంగా వాష్ చేసుకోవాలి. అంటే అందులో ఉన్న పొట్టంతా తీసేయాలన్నమాట. అలాగా మంచిగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకొని అంటే కొంచెం అక్కడక్కడ ఉన్నా పర్వాలేదు, మనకి మరీ ఎక్కువ ఉండకుండా ఉండాలన్నమాట. సో వాష్ చేసేసుకొని కొంతసేపు స్ట్రెయిన్ చేయాలి. ఆ స్ట్రెయిన్ చేసిన పప్పుని మనం గ్రైండర్లో వేసుకొని గారెల పిండి ఉంటుంది కదండి గుల్లగా, అలా తెచ్చుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వాటర్ అది ఏం యూస్ చేయకూడదండి. చాలా లైట్గా తడిపినట్టు మాత్రం వేయాలి. ఇక్కడ పిండి చూసారు కదా గుల్లగా ఎలా ఉందో, అలా గారెల పిండిలా రావాలన్నమాట. మీరు లైట్గా ఉప్పు, కళ్ళుప్పు ఉంటుంది కదండి, రాళ్ళుప్పు, అది వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఈ పెసరొడియాల్లో కూరకే వాడతారు కదండి ఎక్కువ, కూరలో మనం సాల్ట్ వేసుకుంటాం కాబట్టి వడియాలు అవి పీలుస్తాయి. సో అందుకని మరీ సాల్ట్ లేకుండా కన్నా కొద్దిగా తక్కువగా వేసుకున్నామంటే కూరలో వేసుకున్నాక అది ఇది కలిసి మిక్స్ అయ్యి మనకి టేస్టీగానే ఉంటాయి. సో అలా పిండి ఆడిన తర్వాత వెంటనే పెట్టేసుకోవాలండి. ఆ పిండి మనం ఎక్కువసేపు పక్కన పెట్టేసామంటే పిండి అంతా విరిగిపోయినట్టు అయిపోతుంది అనమాట. అంటే మనం వడియాలు పెట్టిన తర్వాత గుండ గుండ కింద అయిపోతాయి అన్నమాట వడియాలు. సో అందుకని వెంటనే పెట్టేసుకోవాలి. మేము పైన టెర్రస్ మీద తీసుకెళ్ళి ఒక కవర్ వేసుకొని కవర్ మీద అలా చేతితో పెడతాం అనమాట. చాలామంది ఏంటంటే కవర్ని కోన్ టైప్లో చేసుకొని అందులో వేసి కొంచెం కొంచెం పిండుతారు. అదంతా పెద్ద పని, దానికన్నా ఇలా పెట్టుకుంటేనే చాలా సింపుల్ అనమాట. చాలా సరదాగా కూడా ఉంటాయి పెట్టడానికి ఇవి. సో అలా అయినాయి అనమాట. మంచి ఎండలో మేము పెట్టామండి. ఒక ఒక పూటలోనే అవన్నీ మంచిగా ఎండిపోయినాయి అనమాట. సో సాయంత్రానికి అలా అయిపోయినాయి. ఇంకొక రెండు మూడు రోజులు మనం వడియాలన్నిటిని పళ్ళుల్లో వేసుకొని పెట్టుకున్నామంటే చాలండి. ఇంకా మనం చూసుకోకర్లేదు అనమాట వడియాల గురించి, మనకి చాలా రోజులైతే నిలవ ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చి పిండి వడియాలన్నమాట. పిండి వడియాల కోసం మనం ఈ పిండి ఏంటంటే బియ్యం కడిగేసుకొని రెండు రోజులు ఎండలో ఆరబెట్టుకొని దాన్ని పిండి మిల్ దగ్గర తీసుకెళ్ళి మొరుంగా ఆడించుకోవాలన్నమాట. అంటే కొంచెం రఫ్గా అనమాట, మరీ మెత్తగా కాకుండా ఆడించుకొని పిండి అది తీసుకోవాలన్నమాట అండి. మనం ఇక్కడ నేను గ్లాస్ కొలత చూపిస్తున్నాను చూడండి, ఆ గ్లాస్తో పిండి తీసుకుంటే కనుక అదే గ్లాస్తో ఎనిమిది గ్లాసులు వాటర్ తీసుకోవాలన్నమాట. సో ముందు వాటర్ తీసుకుంటున్నామండి ఒక పెద్ద గిన్నెలోకి, ఆ గ్లాస్ పిండి కోసం కదా, అందుకని ఎనిమిది గ్లాసులు వాటర్ తీసుకొని స్టవ్ మీద పెట్టి బాగా మరగనివ్వాలి. ఆ వాటర్లో సగ్గుబియ్యం వేశారు. చిన్న సగ్గుబియ్యం అండి ఇవి, కొంతమంది పెద్ద సగ్గుబియ్యం వాడతారు, మేమైతే చిన్న సగ్గుబియ్యం వేసుకున్నాం అనమాట. ఆ వాటర్ అక్కడ మరుగుతుంది. ఈ లోపల సేమ్ అదే గ్లాస్ ఇందాక చూపించాం కదా, అదే గ్లాసు పిండి తీసుకుని పక్కన పెట్టుకున్నారు. ఈ ఇందులో మనకి ఏంటంటే కొంచెం స్పైసీనెస్ కోసం ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు అనమాట వేసుకొని మిక్సీ ఆడి పక్కన పెట్టేసుకున్నారు. ఈ లోపల వాటర్ మరుగుతుంది కదండి, అందులో కళ్ళుప్పు అనమాట, మన టేస్ట్కి సరిపడా కళ్ళుప్పు వేసుకొని మరగనిస్తున్నారనమాట. సో గ్లాసు పిండి తీసుకున్నారు కదా ఇందాక, ఆ పిండిలో వాటర్ కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ ఉండలు ఏం లేకుండా, అంటే లమ్స్ ఏమి లేకుండా కలుపుకోవాలి చేత్తో బాగా. కన్సిస్టెన్సీ ఇలా దోశ పిండిలా ఉండాలన్నమాట. సో ఇది రెడీ చేసుకొని ఆ వాటర్ బాయిల్ అవుతుంది కదా, అందులో వేసుకొని అలాగా గరిటతో కంటిన్యూగా తిప్పాలన్నమాట. తిప్పడం వల్ల ఏంటంటే మనకి ఉండలు కట్ట కింద ఉంటుంది. సో అలా లమ్స్ ఏమి లేకుండా బాగా కలుపుకుంటూ ఉండాలి. అది బాగా కలిపిన తర్వాత మనం ఆల్రెడీ మిక్సీలో ఆడబెట్టుకున్నాం కదండి పచ్చిమిరపకాయ పేస్ట్, ఆ పేస్ట్ ఇంకా జీలకర్ర వేసి బాగా తిప్పుకోవాలన్నమాట. ఈ పచ్చిమిరపకాయ పేస్టు జీలకర్ర స్టార్టింగ్లో వేసేసాం అనుకోండి, మనకి ఈ పిండి కలర్ అన్నది చేంజ్ అయిపోతుంది, ఇంత వైట్ ఉండదన్నమాట. సో అందుకని ఆ కలర్ చేంజ్ అవ్వడం అవ్వకుండా ఉండడం కోసం లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత అంటే ఇంకొక రెండు మూడు నిమిషాల్లో దింపేస్తాం అనగా యాడ్ చేసుకొని బాగా తిప్పుకోవాలన్నమాట. చాలామంది ఏంటంటే కలర్స్ కూడా వాడతారు ఈ వడియాల్లో. ఇంతకుముందు ఫుడ్ కలర్స్ వాడేవారు, అండ్ ఇప్పుడు ఏంటంటే పాలకూర జ్యూసు, బీట్రూట్ జ్యూసు అలా జ్యూసెస్ వేసి ఇప్పుడు పింక్ కలర్లోని గ్రీన్ కలర్లోని కూడా పెట్టుకుంటున్నారండి వడియాలు. ఏదైనా కూడా చాలా హెల్దీయే మనం పాలకూర బీట్రూట్ అవి వాడడం కూడా. సో పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, అలాగా ఉండాలన్నమాట. మరీ గట్టిగా అయిపోకూడదు, అంటే దగ్గర పైకి అవ్వకుండా ఉండాలి. సో మేము టెర్రస్ మీదకి పట్టుకొచ్చి క్లాత్ తడిపేసి వేసుకోవాలండి. వేసుకుని దాని మీద వడియాలు పెట్టాలి. అలా తడిపి వేయడం వల్ల ఏంటంటే మనం పెట్టిన వడియాలు కిందకి దిగిపోకుండా ఉంటుందన్నమాట ఆ రసం అన్నది. సో అలా గుంటగరిటె తీసుకొని వడియాలు వేసుకోవాలన్నమాట. సో మేము ఫస్ట్ ఫ్లోర్ నుంచి టెర్రస్ మీద తీసుకొచ్చేటప్పటికే చూసారా గట్టిగా అయిపోయినట్టు అంటే కనిపిస్తుంది బాగా దలసరిగా. మంచి ఎండలో బాగా ఎండనివ్వాలండి. సో మీరు ఒక రెండు మూడు రోజులు బాగా ఎండి అనుకోండి, వడియాలు చాలా బాగుంటాయి అన్నమాట. మనకి చాలా రోజులు నిలవ ఉంటాయి. ఈ ఇప్పుడు ఈ సమ్మర్లో పెట్టుకున్న పచ్చళ్ళు వడియాలనే మనం వర్షాకాలంలో మనకు కూరగాయలు అంత అవైలబుల్ ఉండవు. సో ఆ టైంలో పప్పుచారులు కోసుకొని వడియాలు ఇంకా మనం పచ్చళ్ళు అవి పెట్టుకుంటాం కదా, అవన్నీ వాడుకుంటాం అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.